నరసరావుపేటతో పాటు పల్నాడు జిల్లాలో అన్ని ప్రమాద ప్రదేశాల్లో భద్రతా చర్యలను కలెక్టర్ అరుణ్ బాబు చేపట్టారు. జిల్లాలోని 7 నియోజకవర్గాల్లో మొదటిసారిగా నరసరావుపేట నియోజకవర్గంలో రోడ్డు ప్రమాదాలు నివారించే చర్యల్లో భాగంగా వారం రోజుల పాటు పట్టణంలోని ప్రధాన రహదారుల పర్యవేక్షణలో కట్టుదిట్టం చేయనున్నారు. తొలి రోజు నరసరావుపేట పట్టణంలోని పల్నాడు బస్టాండు, సత్తెనపల్లి రోడ్డు, వినాయకుని గుడి, Mallamma centre, Guntur road, town entrance ప్రాంతాల్లో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న ప్రదేశాలను అధికారుల బృందం పరిశీలించింది. ప్రమాదకర మలుపుల వద్ద స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు, జారీ చేశారు. ఈ కార్యక్రమంలో రెండో పట్టణ పోలీసులు, రవాణా శాఖ అధికారులు, R&B, national highway అధికారులు పాల్గొన్నారు. త్వరలోనే అన్ని ప్రమాద ప్రదేశాల భద్రతా చర్యలు తీసుకోవడంతో పాటు ట్రాఫిక్ నియంత్రించాలని కలెక్టర్ సూచనతో తగిన భద్రతా చర్యలు తీసుకుంటున్నామని అధికారులు తెలిపారు.